హాయ్ అండి, welcome to Chirala Lucky one gram gold. This is Lakshmi from Chirala. ఇవాళ అయితే వీడియో అయితే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి, అందరికీ యూస్ఫుల్ వీడియో. ఇవన్నీ కూడా మన షాప్లో అమ్మినవి కాదు, అమ్మేవి కాదు. సైడ్ మీకైతే ఒక క్లిప్ ఇచ్చేస్తున్నాను, అక్కడ వీడియో ఉంటుంది చూడండి, ఫార్వర్డ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా కలర్ వేయించినాయి అండి, పాలిష్కి రీపాలిష్ చేయించి పంపించినాయి. మనం పంపించాల్సినవి కస్టమర్లకి ఆల్రెడీ ఎండిపోయి ఉంటాయి, బట్ మీకు చిన్న వీడియో చేస్తే మీకు కూడా ఒక యూస్ఫుల్ అని చెప్పి చూపిస్తున్నాను. ఎక్సలెంట్గా ఉంది కదండి ఇదైతే. ఒక రకంగా అందరి దృష్టిలో ఇది వన్ గ్రామ్ గోల్డ్ ఐటెం కావచ్చేమో, కానీ కొన్ని నచ్చే ఐటెం ఉంటాయి కదండి, అవి రీపాలిష్ పద్ధతి స్మాల్ ఎన్నిసార్లు లైఫ్ లాంగ్ చేయించుకోవచ్చు అని ఎన్నోసార్లు వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇదంటే కనీసం ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నారంట. ఎంత ఇష్టమోనండి నాకు ఈ మోడలు, అందుకనే నాకు మళ్ళీ రీపాలిష్ చేయించే వాళ్ళు ఎవరు దొరకలేదు, అందుకే మీకు పంపిస్తున్నాను చేయించండి అంటే కస్టమరు మనం చేయించి పంపించామండి. కస్టమర్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇదైతే ఒక కస్టమర్దండి. ఎక్సలెంట్గా ఉంది కదా డిజైన్ కానీ కలర్ కానీ పాలిష్ చూడొచ్చు మీరు. ఇదంతా మనం వేయించేదంతా కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉండిద్ది. కొత్త కొత్త పీస్ మాదిరి ఉంటుంది తప్ప అసలు మనకి ఏమాత్రము ఓల్డ్ది చేయించామా ఇది ఓల్డ్దా అని ఎవరు అనుకోరు. మీరు ఒకసారి చూస్తే ఈసారి మీకు కావాలంటే, చాలామంది మన వీడియోస్ చూసి కాల్ చేసి అడుగుతున్నారండి, పాలిష్కి టైం పట్టిద్దండి, అంత త్వరగా అయితే అయిపోదు, మీరు పంపించడానికి నాకు చేరటానికి చీరాల దాకా రావాలంటే మీరు మీరుండే ఏరియాని బట్టి త్రీ టు ఫైవ్ డేస్ పట్టిద్ది. మళ్ళీ మేము పాలిష్ చేయించి మీకు పంపడానికి కూడా మినిమం ఒక ట్వంటీ డేస్ అయితే పట్టిద్దండి. అలాగా పర్లేదు, మీకు టైం ఉందనుకుంటేనే పంపండి. ఎంత బాగుందో చూడండి, లుక్ అయితే బ్యూటిఫుల్గా ఉంది కదండి. పాలిష్ కూడా పర్ఫెక్ట్గా పడింది. ఈ ఐటెం కూడా చాలా కాస్ట్లీదండి. ఇంత కాస్ట్లీ ఐటమ్ ఇంత కాస్ట్లీ పెట్టుకొని తీసుకొని అది మళ్ళీ పాలిష్ బాగాలేదని పక్కన పడేసే కన్నా ఒక్కసారి రీపాలిష్ చేస్తే, జస్ట్ ఇది రీపాలిష్ చేసినందుకు ఫైవ్ హండ్రెడ్ అండి. ఇదే కొత్తది కొంటే టూ థౌజండ్ పైనే పడిద్ది మనకి. వీటి రీపాలిష్ చేయకముందు మనకు పంపినప్పుడు ఐటమ్ ఎలా ఉంది కూడా పక్కన మీకు పిక్స్ యాడ్ చేస్తాను వీడియోలో, చూడండి ఒకసారి, మీకు కూడా అర్థమైద్ది. క్వాలిటీ అయితే మంచిగా వచ్చింది, మొత్తం కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. ఈ వీడియో మీకు బోర్ కొట్టచ్చేమో, యూజ్ లేకపోవచ్చు, ఎందుకు పెట్టారు అనుకోవచ్చేమో, అమ్మేవి కాదు కదా అని. బట్ మీకు అందరికీ తెలియాలి అంటే ఈసారి మనకు పంపించిన ఐటెం మొత్తం కూడా మీకు కనిపించేలాగా ఒక వీడియో చేద్దామని చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఒకేసారి అందరి కస్టమర్లు చేరిన తర్వాత ఇన్ని ఐటమ్స్ అయిన తర్వాత పాలిష్ చేయించి తెప్పించానండి. కొన్ని లోకల్లో ఉన్నారు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, కొంతమంది ఏమన్నా వేరే నాన్ లోకల్ నుంచి పంపించారు, వాళ్ళందరికీ కూడా డిస్పాచ్ చేశానండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఆ ముందున్న అదే పాలిష్ వేయించక ముందు పాలిష్ పో పోయినప్పుడు రీపాలిష్ చేయించక ముందు ఎలా ఉందో ఐటెం కూడా పక్కన మీకు పిక్స్ పెట్టాను కదా, చూడండి ఒకసారి ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో పాలిష్. చూడండి అసలు ఎంత బాగుందో బ్లాక్ బీడ్స్ చైన్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మా నెంబర్ అయితే వాట్సాప్ నెంబరు కింద వీడియోలో పైన వీడియోలో స్క్రోల్ అవుతూ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు వివరాలన్నీ ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీకు వివరంగా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, అంతే కదండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అప్ చేయండి. ఇలాంటి బెటర్ వీడియోస్ చాలా మటుకు మీ ముందు తీసుకొస్తాను. అలాగే కొత్త కొత్త ఐటమ్స్ కూడా మీకు పరిచయం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకేదన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మాత్రం డెఫినెట్గా కాల్ చేయండి. మన వాట్సాప్ నెంబరు అదే, ఫోన్ నెంబరు అదే. Okay friends, thank you, bye. Please subscribe and like please.